కావాలి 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 ఇవ్వాలి ఇవ్వాలి. లాల్పాడ్లోని రెడ్డిస్ వెంచర్ ప్లాట్ల బాధితులకు న్యాయం. లాల్పాడ్ రెడ్డిస్ బాధితులకు న్యాయం. లాల్పాడ్ రెడ్డిస్ ఇల్లు కట్టుకోవడానికి మాకు న్యాయం. లాల్పాడ్ రెడ్డిస్ పర్మిషన్లు, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు. పేద ప్రజల్ని, పేద ప్రజల్ని, పేద ప్రజల్ని, వెంచర్ బాధితులు, లాల్పాడ్లోని వెంచర్ బాధితులు, రెడ్డిస్ బాధితులు న్యాయం, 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 న్యాయం. ఇవ్వాలి, ఇవ్వాలి. రెడ్డిస్ బాధితులు, రెడ్డిస్ బాధితులు, రెడ్డిస్ బాధితులు, రెడ్డిస్ బాధితులు. సార్ నమస్కారం సార్, నా పేరు బాలరాజు. లాల్పాడ్లోని చదువుగూడెం మండల్ లాల్పాడ్ చౌరస్తాలో రెడ్డిస్ బాధితులు. నేను రెడ్డిస్ బాధితుల 2012-13లో రెడ్డిస్ ప్లాట్లు అయినాయి. 2012-13 తర్వాత ప్లాట్లు అయినాక అందరూ వెంచర్లో ప్లాట్లు కొన్నాము. నెత్తికి 10 రూపాయలు 5 రూపాయలు జమ చేసుకొని ప్లాట్లు కొన్నాము. నేను 2019 లోపల నేను సెకండ్ పర్సన్ని కొన్నాను. నేను అప్పుడు కొన్నాక నేను ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్కు పోయినాను. పోతే సెక్రటరీ కిరికిరి ఉంది బాబు, నీది నడవది అంటే, కిరికిరి ఉంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇయ్యరు సార్, పర్మిషన్ నాకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది, మాకు పర్మిషన్ ఇవ్వండి అంటే లేదు ఇలా ఉంది అని అన్నారు. ఎక్కడుందని అంటే సూరారం నరసింహులు అనే వ్యక్తి దీనిపైన కేసు వేసిండు, అది కిరికిరి ఉంది, ఆయన ఆపుతున్నాడు, దీనికి పర్మిషన్ రాదు అంటే అన్నాను. తర్వాత నేను 2 సార్లు కోర్టు గీడంగా పోయి చూశాను, పర్మిషన్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి, పర్మిషన్ తీసుకోండి ఇస్తారు అంటాను. సెక్రటరీ అనుకోతేనేమో సెక్రటరీ లేదు పర్మిషన్ ఇవ్వరు అది అంటున్నారు. గత 9 నెలల క్రితము మేము సారు ఎమ్మెల్యే సార్ని కలిసాము, డిపి సార్ని కలిసాము, అందరినీ కలిసినాము. కలిసి సార్ మాకు పర్మిషన్లు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వండి సార్, ఇప్పుడు గవర్నమెంట్ ఇల్లు ఇస్తున్నారు, మాకు ఇల్లు వచ్చింది, మేము కట్టుకుంటాము, పర్మిషన్లు ఇవ్వండి అంటే, లేదు బాబు మీకు పర్మిషన్ లేవు, దీంట్లో పెద్ద పెద్దోళ్ళు ఇన్వాల్వ్ అయినారు, మీకు పర్మిషన్లు రావు, మీకు ఎంతో మీరు దీన్ని వదులుకోండి అని మనల్ని భయపెట్టించి మనం భయప్రాంతులు చేస్తుంది సార్. ఇంకోటి మాకు ఇది ఒకటే మాకు ఆధారము, మేము కట్టుకున్నాం చాలా కష్టపడి నేను జీతం చేసి నెలకు 5,000 రూపాయలు సంపాదించుకొని ఇల్లు కొన్నాను, కొన్ని కట్టుకున్నాను. ఆ కట్టుకుందామనే లోపల ఇప్పుడు పర్మిషన్ కొరకు పోతే వాళ్ళు ఏమంటారంటే నీకు పర్మిషన్లు ఇవ్వరు, మీకు పర్మిషన్లు రావు, ఈ వెంచరే లేదు అని అబద్ధాలతోటి మాట్లాడుతున్నారు. అలా కాకుండా మేము ఈ పర్మిషన్లు అనేది ఎందుకు ఇవ్వరు సార్? మేము బాగా చెప్తా రిజిస్ట్రేషన్ ఉన్నాయి మాకు 150 మందికి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది గవర్నమెంట్. 150 మందికి రిజిస్ట్రేషన్ చేయము, 150 మందికి న్యాయం కావాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క న్యాయం కాకుంటే లాల్పాడ్ చౌరస్తాలోనే 150 మందికి 150 మంది పెట్రోల్ పోసుకొని అనుకోనికి రెడీగా ఉన్నాం సార్ మేము. ఈ యొక్క మా బాధను అర్థం చేసుకొని మాకు రెడ్డిస్లోని బాధితులందరికీ న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటూ ఈ యొక్క ప్లాట్లో ఇది అందరం మాకు న్యాయం జరగాలి సార్. మా పేర్లు విధంగా సూరారం నర్సింహులు, ఆయన కొంత పొలిటికల్ లీడర్ని పట్టుకొని ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో పైసలు తీసుకొని మాకు దీంట్లో అది ఉంది ఇది ఉంది అని ఆయన భయభ్రాంతులను చేస్తున్నాడు. వాళ్ళు ఎన్నిసార్లు పోయినా లాయర్ల దానికి పోయినా అన్ని పోయినా కేసు మా దిక్కు అయింది కానీ వాళ్ళ దిక్కు ఏం లేదు, ఆధారాల విధంగా ఏం లేవు వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళు లీడర్ల దాన్ని భయపెట్టిపించి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. మాకు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం లేదు సార్. దయచేసి మా యొక్క బాధను అర్థం చేసుకొని 150 కుటుంబాలను మాకు రోడ్డు మీద పడకుండా మీరు బాధ్యత మీరు ఒక అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నా సార్. ఇదే దాన్ని.
నా పేరు వనం జంగయ్య, మాది వనంపల్లి విలేజ్, లాల్పార్ చౌరస్తాలో మాది పొలం ఉంది. మా తాతలంతా అమ్ముకున్నారు. అమ్ముకుంటే కొంతమంది కొన్నోళ్ళు ఏం చేసారు, రెడ్డిస్ కాలనీ అని పెట్టి ప్లాట్లు చేసేసారు. ప్లాట్లు చేసి దాంట్లో 150 మంది ప్లాట్లు చేసారు. 150 మంది కొన్నారు. కొన్నాక ఏమైంది, అప్పుడు కొన్నప్పుడు కేసు లేదు, ఏమీ లేదు. 2005లో 6లో కేసు వేసారు. అది 20 అప్పటి సంది ఇప్పుడు కూడా కేసు నుంచి ఎలాంటి అనుమతులు ఏమి లేవు వాళ్ళకు. వాళ్ళ తన ఎలాంటి కాగితాలు లేవు భూమి ఉన్నట్లు. మా తాత ఆస్తిని ఒక అంతే దాని మీద పట్టుకొని పోరాడుతుండ్రు. వాళ్ళకి ఇప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కోర్టు నుంచి వాళ్ళకి ఎలాంటి ఆర్డర్ లేదు, ఏం లేదు. కానీ పర్మిషన్ ఇవ్వకుండా లోకల్ లీడర్లు అంతా అనుకొని సెక్రటరీని బెదిరిస్తే సెక్రటరీ కాకుంటే ఎంపీఓ అనుకుంటే ఎంపీఓ ఎంపీఓ బెదిరిస్తే డిపిఓ అనుకున్నారు. డిపిఓ కూడా పర్మిషన్లకు చేస్తాము ఇస్తామని చెప్పి పర్మిషన్ ఇవ్వకుండా అది ఎవరు కేసు లేనంత వరకు అందులోకి ఎవరు పోవద్దని ఆర్డర్ పెట్టేసాను. 100 మంది కొని అది ప్లాట్లు కొని 15 సంవత్సరాలు అవుతుంది. 2013లో 12లో స్టార్ట్ అయింది వెంచరు. 2013లో అందరు కొనేసిండ్రు. అప్పటి సంది ఇప్పటి వరకు ప్లాట్లు కట్టుకోనికి వస్తే లోకల్ బెదిరించారు. ఇప్పుడు ప్లాట్ల అందరూ ఒకటై మేము కట్టుకుంటాం ప్లాట్లు అంటే ఇక పర్మిషన్లు ఉంటే కట్టుకోండి, లేకపోతే ప్లాట్లలో పోవద్దంటానని ఎవరి ప్లాట్ ఉంటే వాళ్ళని ఒకరొకరిని చూసి అందరినీ బెదిరించేస్తుండ్రు. అవతల వాళ్ళు ఏం చేస్తారు, అనుమాతం వందకు డైల్ చేస్తారు, పోలీసులు పిలిపిస్తున్నారు, ఇక్కడ పని చేయనీయకుండా బెదిరిస్తుండ్రు. ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళని తిట్టుకొని చేసుకొని చేస్తుండ్రు. అందుకని ప్లాట్లు ఉండేళ్ళకి అందరికీ అందరితోనే 150 మంది కొన్నారు. 150 మంది తన సర్టిఫికెట్లు ఉన్నాయి. అప్పుడే కొన్నారు, 2013 2014లో కొన్నారు ప్లాట్లు. అవి వెంచర్ 2012లో స్టార్ట్ అయింది. 2013 2014లో మొత్తం ప్లాట్లు అమ్మేసిండ్రు వాళ్ళు. మరి అమ్మేసిన అప్పటి సంది కూడా ఇప్పటి వరకు ఒక్కరు కూడా పర్మిషన్ ఇవ్వమంటే ఇవ్వలేరు. అప్పుడు ఏమైందంటే అందరు రైతులు కొన్నారు, కూలీనాలు చేసుకొని కొన్న వాళ్ళు ఏం చేసిండ్రు, ఇక పైసలు ఆడ కొని వేసుకున్నారు. తర్వాత పైసలు ఉన్నప్పుడు కట్టుకుందాం అనుకున్నారు. ఇప్పుడు కొంతమంది కట్టుకొని వస్తే ఇక కట్టుకొని ఇస్తలేరు, పర్మిషన్ ఇస్తేనే కట్టుకొని, లేకుంటే లేదంటే బోర్ వేయనికి పోయినా ఏం చేయనికి పోయినా పని చేయనిస్తలేరు అందులో.
గవర్నమెంట్ తరఫున మేము ఇలా ఈరోజు ధర్నా కూర్చుందామని వచ్చేసినాం.
చిలకగూడెం గ్రామం, గ్రామ పంచాయతీ. నేను 2015లో ప్లాట్ కొన్నా. అప్పటి నుంచి కూడా పోతుంటే ఒకరొకరు పోతుంటే ఏం చేస్తారంటే మేము కట్టనేమో మాది అది ఉండదు ఇది ఉండదు అని చెప్పారు. ఈ మధ్యలో పోయిన 2 సంవత్సరాల కిందికి వెళ్ళి మొత్తం ఇవన్నీ కట్టనీయకుండా ఈ రాజకీయ నాయకులు ముందరికి వస్తలేరు. ముందరికి రాకుండా ఎంటకుండి వేరే వాళ్ళని తోలి దాన్ని ఆపుతున్నారు. ఎవరు అంటే పర్మిషన్ ఏమంటే పర్మిషన్ లేదు, సెక్రటరీ పర్మిషన్ అంటే పర్మిషన్ లేదు. అదే ఒకటే సర్వే నెంబర్, ఆ సర్వే నెంబర్లో అవతల కట్టుకుంటున్నారు, మళ్ళీ మళ్ళీ కట్టనిస్తలేరు. మీరు ఏమన్నా అంటే పోలీసు వాళ్ళు వస్తారు అంటే పర్మిషన్ తీసుకొని కట్టుకున్నారు అంటున్నాడు. పర్మిషన్ వాళ్ళకి సార్ అంటే వాళ్ళకి మాకు తెలియదు, వాళ్ళు చేస్తున్నారు, మేము వస్తున్నాం, మీరు కట్టవద్దు, పర్మిషన్ తీసుకునే దగ్గర దాన్ని ఇల్లు కట్టవద్దు, ఇల్లు దగ్గర పోవద్దు అంటారు మాట్లాడుతున్నారు. ఎల్ఆర్ఎస్ కట్టినాము, ఇగో
యాక్సెప్ట్ అన్న చేయాలి, రిజెక్ట్ అన్న, ఇవి రెండు కాకుండా
ఇప్పుడు మేము సార్ ఇగో ఎల్ఆర్ఎస్ కట్టినాము, దరఖాస్తు పెట్టినాము, సెక్రటరీ పెట్టినాము. సెక్రటరీ వచ్చి పాటలలో ఫోటో దిగిండు, ఆల్రెడీ ఫోటో దిగి పంపించిండు. పంపించినా కూడా మళ్ళీ ఏం చేస్తాడు సెక్రటరీ, నేను ఏం చేద్దు, ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అంటే సెక్రటరీ నాటకం ఆడుతున్నారు. రాజకీయ నాయకులతో మొత్తం అది చేస్తున్నారు. రాజకీయంతో అవుతున్నది అది, అధికారం రాజకీయంతో మొత్తం ఆడ ఎంట ఉండి ఇలా సాగిస్తున్నారు. మేము ఆ రాజకీయం అంటలేము, వీళ్ళని అంటలేము, వాళ్ళని అంటలేము, మాకు న్యాయం కావాలి అంతే. ఎవరితో కూడా మాకు అవసరం లేదు. మేము రాజకీయం తీసుకోలే కాదు, మాకు కావాలి ఇల్లు. ఇల్లు లేక మేము కిరాయి కట్టుకొని ఆడ ప్రాతిలో పని చేసుకుంటా కూర్చున్నాం. ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ కావాలి, అదే మాకు అయ్యేది.
సెక్రటరీ ఎందుకు ఇస్తలేడు పర్మిషన్?
ఏమంటే మేము చెప్తున్నాం సార్, మాకు మీదికెళ్ళి ఏం చేయాలంటే నాకంటే పెద్ద ఉన్నాడు కదా, ఎండిఓ ఉన్నాడు కదా, ఎండిఓ అని అడగాలి, ఎంఆర్ఓ అని అడగాలి, ఈపీఓ అనుకోవాలి, డిపిఓ అనుకోవాలి, వాళ్ళు ఇస్తేనే నేను చేయాలి అనే సెక్రటరీ వంకుతున్నాడు. 2 నెలలే సార్ మేము తిరగబట్టి నవంబర్ 20 నుంచి మొత్తం ఈ ట్రాక్ మొత్తం నడుస్తున్నది. వాళ్ళని ఎవరు రానిస్తలేరు. అడ్డా ఎప్పుడు మేము బోరు వేస్తామని బోరు బండి తెచ్చి పెట్టినాము. బోరు వేసి పెట్టినాక ఏం చేసిన ఆడ ఫోటో దిగి 100 ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆపుతున్నారు. వాళ్ళ దానికి డిపో సార్ ఏమంటారు అంటే పోలీసు వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఆపనీకే, వాళ్ళకేం ఆపుతున్నారు అంటే మరి అలా ఆపుతున్నారు సార్ అంటే నేనేం చేస్తా అంటాడు డిపో సార్. మాట్లాడు
సారు, మీకు అందరికి శరణార్థి. మేము మస్తు కష్టాలు పడి కొనుక్కున్నాం జాగా. కొనుక్కున్నప్పుడు కట్టుకుందామంట పోతే కట్టనిస్తలేరు సార్ మమ్మల్ని. మేము అన్ని ఆస్తులు అన్నీ అమ్ముకున్నాం, అదొక్కటి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మేము ఇంత జాగా తీసుకున్నందుకు కట్టుకుందామంట పోతే మమ్మల్ని కట్టనిస్తలేరు, కొడుతున్నారు. తెల్లని దాకా పొద్దుదాకా కావాలి కూడా కాసుకున్నాం సార్. ఆడ పోయి దడలెడుకున్నారు పిల్లలను. ఇక ఏం చేస్తామంటున్నాని ఏం కనుక ముందు వార చూస్తే మేముతో బతిలాడుతున్నాం సార్. మాకు జాగా కావాలి, పర్మిషన్ కావాలి సార్.
ఇల్లు కట్టుకుని
ఇల్లు కట్టుకోనికే పర్మిషన్ కావాలి, పర్మిషన్ కావాలి మాకు.
పర్మిషన్ కావాలి.
మమ్మల్ని కట్టనిస్తలేరు, బోరేస్తే బోరేనిస్తలేరు, కట్టనిస్తలేరు.
8 నెలల సతాయిస్తున్నారు సారు మమ్మల్ని.
8 నెలల కూడా తిప్పలు పెడుతున్నాం సారు. మా పగలు ఆయన కంటిన్యూగా ఉన్నాము. ఇప్పుడు వర్షం కొరకు పోయినాం.
మేము తీసుకొని 10-12 సంవత్సరాలు అయ్యాయి సారు. మేము రూపాయి రూపాయి ఒకటానేసి కొన్నాము. మా ఊరు పోతుంది, ప్రాజెక్ట్ వస్తుంది అంటే కొన్నామాడ కొన్నాము. 10-12 సంవత్సరాలు అయింది. మమ్మల్ని ఇప్పుడు కట్టనిస్తలేరు. మా పిల్లలు ఒక దారి అయినరు, మేము ఒక దారి అయినాము. ఇట్లా భూములు అమ్ముకున్నాము, జాగాలు అమ్ముకున్నాము. ఈ గదన్న కట్టుకొని బతుకుదామంటే కట్టనిస్తలేరు సారు.
కావాలి మాకు ఇల్లు కట్టుకొని ఉంటాం, ఆడ కిరాయిల కన్నా ఇచ్చి ఉంటాము, ఇంత బతుకుతాము, ఇంత కంపెనీల కన్నా పోయి చేసుకుంటాం. మాకు ఇల్లు కట్టుకునికే పర్మిషన్లు ఇప్పియండి సార్. పర్మిషన్లు ఇచ్చిన దగ్గర మేము జరగం, లేదంటే ఇక మేము చచ్చిపోతాం చూడండి మరి ఇక మీ పేరు మీద.